ప్రవేశానికి మీరు ఎక్కువగా దోహదపడి అంటే ఈ స్థాయికి తీసుకురావడానికి ఎవరన్నా ఒకరి పేరు చెప్పండి అంటే ఎవరు చెప్పగలుగుతారు? ఎవరి పేరు చెప్తారు?
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఇంకా అందులో సందేహం లేదు. ఎందుకంటే నేను చూశాను, అసలు రాజకీయాల్లో జాయిన్ అవ్వాలి అని అనుకున్నప్పుడు రాజకీయాల్లో నాకు ఏ కుటుంబానికి ఏ విధమైన రాజకీయ నేపథ్యం లేదు, నా పూర్వీకులు ఎవరు రాజకీయాల్లో లేరు. మొట్టమొదటిసారి రాజకీయ ప్రవేశం చేస్తున్నాం, ఒక సంతోషకరమైన జీవితాన్ని అనుభవిస్తున్నాం. భగవంతుడు మంచి కుటుంబాన్ని ఇచ్చాడు, అలాగే ఒక మంచి బిజినెస్ ఇచ్చాడు. అదేవిధంగా చూస్తే ఒక ట్రస్ట్ ఇచ్చి యాభై నాలుగు దేవాలయాలు నిర్మాణం చేసాం, ఒక మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నాం, దేనికి లోటు లేదు. అలాంటప్పుడు మనం కేవలం ప్రజలకు సేవ చేయాలి, ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా మనం ప్రజా సేవకుడిగా ఉండాలి అని అనుకున్నప్పుడు తక్కువని గుర్తొచ్చేది ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశం మొత్తం మీద మాత్రం ప్రజలకు సేవ మాత్రమే నేను చేయాలన్న ఒక సంకల్పం ఎవరికైతే ఉంటుందో ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి అని అనుకుంటే మాత్రం ఒక పవన్ కళ్యాణ్ గారు తప్ప మిగిలిన వాళ్ళు ఎవరో గుర్తుకు రారు. మొట్టమొదటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు గుర్తుకొస్తారు. అలా పవన్ కళ్యాణ్ గారు గుర్తుకొచ్చారు, ఆయన పార్టీలో జాయిన్ అయ్యాను నేను అప్పుడు.
మీరు పార్టీలో జాయిన్ అయ్యి అంచెలంచెలుగా ఎదుగుతున్నప్పుడు, పార్టీ ఇంకా ఎలక్షన్ల దగ్గరికి వస్తున్నాయి అని అన్నప్పుడు కొంతమంది కీలక వ్యక్తులు మీ మనుషులు అనుకుని బయటికి వెళ్ళిపోయారు. అటువంటప్పుడు మీకు కూడా ఏమైనా ఆఫర్స్ వచ్చినాయా?
అంటే నా నైజం ఎప్పుడు కూడా నేను చాలా పట్టుదలతో ఉంటాను. ఎన్ని కష్టాలు వచ్చినా ఒక సంకల్పాన్ని కానీ సంకల్పిస్తే అది ఖచ్చితంగా పూర్తి చేసే వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తగ్గను. అది గ్రహించిన ప్రత్యర్థులు నన్ను ఏ విధంగా పడగొట్టాలని చెప్పేసి ఆలోచించారు. అంటే ముఖ్యంగా చూస్తే నా దగ్గర పనిచేసే అంబులెన్స్ డ్రైవరు, మా ట్రస్ట్లో ఏదైతే మేము మూడు ఉచిత అంబులెన్సులు పెట్టి ప్రజలకు సేవ చేస్తున్నామో ఒక అంబులెన్స్ డ్రైవర్తోనే ఎస్ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టించారు. అదేవిధంగా చూస్తే ఒక భయంకరమైనటువంటి రైడింగులు చేపించారు నా మీద. ఫ్యామిలీ పరంగా ఎక్కడ ఎలా ఉన్నా సరే మేము వెళుతున్న దారిలో కూడా కాసి కనీసం చంపేస్తామని చెప్పి బెదిరించారు, నా అనుచరులు బెదిరించారు. చాలా భయంకరమైనటువంటి గాఢాల్లో ఒకసారి అయితే నాలుగు వందల యాభై మంది రోడ్డు మీద కాసి చంపేయడానికి కూడా ప్రయత్నం చేశారు. అలాగే ఇంట్లో నుంచి కారు బయటకు రానివ్వనని చెప్పేసి బెదిరించారు. ఒకళ్ళైతే నాలుగు కోసేస్తాము, ఒకళ్ళు పీక తీసేస్తామని చెప్పేసి రకరకాలు బెదిరిస్తూ ఈ బే బ్లేడ్ బ్యాచీలు, గంజాయి బ్యాచీలు వీళ్ళందరూ రౌడీ మోకలతో చాలా రకాలుగా బెదిరించారు. ఏది బెదిరించినా నా సంకల్పం ఒకటే సంకల్పించేటప్పుడు నేను పోతే నా భార్య రెడీగా ఉంది, నా భార్య పోతే నా బిడ్డలు రెడీగా ఉన్నారు, సమాజానికి మాత్రం సేవ చేయడం ఖచ్చితంగా మా ఇంటి నుంచి సేవ చేస్తాము, ఇది నా సంకల్పం, దీనికి పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు ఉన్నాయి, ప్రజల ఆశీస్సులు ఉన్నాయి, జన సైనికుల సపోర్ట్ ఉంది అనే దృఢ నిశ్చయంతో మేము ముందుకెళ్ళాము. వెళ్ళినప్పుడు వాడు ఎన్ని భయంకరమైన కేసులు పెడతారు, ముప్పై మూడు కేసులు పెట్టారు నా మీద. ముప్పై మూడు కేసులు కాదు, మూడు వందల కేసులు పెట్టినా వెనక తగ్గనని చెప్పాను. ఎన్ని బెదిరింపులు వచ్చినా చంపేస్తే రా చూసుకుందాం అని చెప్పేసి ఎదిరించి నిలబడ్డాం. నిలబడితే కూడా ప్రజల్లో కూడా మంచి ధైర్యం వచ్చింది. అలా అదేవిధంగా జన సైనికులు ఎప్పుడు ధైర్యవంతులు. ఎప్పుడైతే ఒక మంచి నాయకుడు స్థానికంగా వచ్చాడని తెలిసిందో, ఒక జన సైనికుడిగా నేను పార్టీలో జాయిన్ అయితే ఈ నా సేవలు, ఇక్కడ నా ధైర్యాన్ని, నేను ప్రజలకు చేస్తున్న సపోర్టు, జన సైనికులందరినీ కూడగట్టుకుని ముందుకు వెళుతున్నటువంటి తీరును చూసి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు నన్ను పిలిచి ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చూస్తే పార్టీని నేను బలోపేతం చేసే విధానాన్ని చూస్తే జనంలోకి Janasena మహాపాదయాత్ర అని చెప్పి పెట్టి ప్రతి గ్రామం కూడా మూడు సార్లు తిరిగాం. నేను, నా శ్రీమతి, నా ఇద్దరు కుమార్తెలు, నా అల్లుడు కూడా తిరిగారు. ఇదంతా తిరగడం చూసి ప్రతి గడప మూడు సార్లు ఎక్కినటువంటి ఏకైక నాయకుడు అని చెప్పి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని గుర్తించి ఏ విధమైనటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా ప్రజలకు సేవలు సేవ చేయడానికి సిద్ధంగా వచ్చిన నాయకుడు కాబట్టి ఇలాంటి వాడికి మనం ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి మొట్టమొదటి సీట్నే రాజానగరాన్ని అనౌన్స్ చేసి పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక అంటే కష్టపడేవాడికి నాకు ఏ విధమైన లాబింగ్ లేదు. అదేవిధంగా చూస్తే ధనవంతులు నాకంటే వందల రెట్లు ఉన్నటువంటి అకంటే కోటేశ్వర్లు ఉన్నారు, కానీ నా దగ్గర ధనం లేదు. అలాగే అదేవిధంగా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేదు, అదేవిధంగా చూస్తే రాజకీయ నేపథ్యం లేదు, రాజకీయ అనుభవం లేదు. కానీ ఒక్కటే ఆయన ఈ దృఢ సంకల్పంతో ఒక నా దృఢ నిశ్చయంతో ముందుకు వెళుతున్నాడు. ఇలాంటి నాయకుడు కదా మనకి మనం పంపించాలనుకున్నాము, అంటే నా ఆశయ సాధన కోసం పనిచేస్తున్నాడు ఈ బత్తుల బలరామకృష్ణ అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు నమ్మి మొట్టమొదటి సీట్ అనౌన్స్ చేసి నాకు ఇచ్చారు.
అవును.
అది దానికి ప్రజలు కూడా చాలా సంతోషించి రాజానగరం నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడు ఎవరికి రాని మెజారిటీని నాకు గెలిపించి శాసనసభకు కూడా పంపించారు.
అదే అండి, మీరు చేసినటువంటి ప్రజల్లో ఉండి మీరు చేసినటువంటి కార్యక్రమాల వల్లే దాన్ని గుర్తించడం, అలాగే దాన్ని మీరు నిలబెట్టుకోవడం జరిగింది. మీరు చక్కటి మాట చెప్పారు ఒకటి. యాక్చువల్గా.